జై శ్రీ ganesha. మనం mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాము? ద్రోణ పర్వం రెండో ఆశ్వాసంలో ఉన్నాము. 13వ రోజు యుద్ధం చెప్పుకుంటున్నాము. ఇప్పటి వరకు ఏం చెప్పుకున్నాము? అభిమన్యుడు అద్భుతంగా పద్మవ్యూహంలోకి వెళ్ళాడు. అసలు ఒక్కొక్కరిని తుక్కు కింద కొట్టేస్తున్నాడు. అసలు ద్రోణాచార్యుడు అంతటి వాడిని ఈకలాగా తీసి పారేస్తున్నాడు. కర్ణుడంతటి వాడు, శల్యుడంతటి వారు కూడా నిమిషం పాటు కూడా అభిమన్యుడు ముందు నిలవలేని పరిస్థితి. అంత అద్భుతంగా యుద్ధం చేస్తున్నారు. చివరికి అందరూ కట్టకట్టుకొని వచ్చి అభిమన్యుడితో యుద్ధం చేసిన అన్ని విధాలుగా అన్ని రకాలుగా అస్త్రశస్త్రాలు వాడుతూ వాళ్ళు వేసినటువంటి వాటిని అన్నింటినీ కూడా మధ్యలోనే తునాతునకలు చేస్తూ వాళ్ళ గుండెలోకి బాణాలు దింపుతున్నాడు అభిమన్యుడు. మరోవైపు ఏం చేశాడు? duryodhana డి కొడుకైనటువంటి లక్ష్మణ కుమారుణ్ణి duryodhana డు చూస్తుండగానే ఆ లక్ష్మణ కుమారుడు తల ఎగరగొట్టేశాడు. దానితో duryodhana డు ఒక్కసారి భూమి మీద పడిపోయి అయ్యో నా కొడుకు అని చెప్పేసి గుండెలు బాదుకుంటూ వాడిని చంపేయండి, నరకేయండి, అసలు వాడు బ్రతకూడదు అని చెప్పేసి ఏదైనా చేయండి, వాడిని చంపండి అని చెప్పేసి ఓవైపు duryodhana డు అంటున్నాడు. ఇంతవరకు చెప్పుకున్నాం కదా. సో ఇప్పుడు ఆ తర్వాత ఏం జరిగింది, అసలు అభిమన్యుడు ఎలా చనిపోయాడు, అసలు కుట్ర పన్నింది ఎవరు, ఇదంతా కూడా మనం ఈ రోజు ఎపిసోడ్లో చెప్పుకుందాం. సో మొత్తానికి ఇప్పుడు duryodhana డు అలా లక్ష్మణ కుమారుని చూస్తూ ఏడుస్తూ కూర్చుంటాడు కదా. కర్ణుడు మన ద్రోణాచార్యుల దగ్గరికి వెళ్తాడు. ద్రోణాచార్యుల దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, ఆచార్య ఒకసారి నా దిక్కు చూడు, నేను భరించలేకపోతున్నాను, నా శరీరాన్ని మొత్తం వీడు ఆ బాణాలతో నింపేశాడు, రక్తం కారిపోతుంది, ఇంకాసేపు కూడా నిలబడలేనేమో, స్పృహ తప్పిపోతున్నానేమో అనిపిస్తుంది, కానీ నలుగురు నలుగురు నన్ను చూసి నవ్వుకుంటారు అని మాత్రమే నేను ధైర్యం తెచ్చుకొని నిలబడుతున్నాను, కానీ నా శరీరంలో ఇక శక్తి లేదు గురువర్య, నేను arjuna డితో యుద్ధం చేశాను కానీ ఇలాంటి యుద్ధం arjuna డు చేయలేదు, అయ్య బాబోయ్ వీడు అగ్గిపిడుగు, వీణ్ణి ఎదిరించేటువంటి శక్తి మనకుందంటారా అని చెప్పేసి కర్ణుడు ద్రోణాచార్యుని అడుగుతాడు. అప్పుడు ద్రోణాచార్యుడు ఒకే మాట అంటాడు, నువ్వు అన్నది నిజం కర్ణ, నేను arjuna ని చూశాను కానీ ఇంత ఈ రకంగా యుద్ధం arjuna డు చేయడు, ఈ అభిమన్యుడు నిజంగానే అగ్గిపిడుగు. నీకు ఇంకొక రహస్యం చెప్తున్నాను విను, వీడు కవచధారణ విద్యను ప్రదర్శిస్తున్నాడు, ఈ కవచధారణ విద్యను నేనే arjuna నికి నేర్పించాను, వీడు arjuna డి దగ్గర నేర్చుకున్నట్టున్నాడు. ఈ కవచధారణ విద్య ఉన్నంతసేపు ఆ వ్యక్తి విల్లు పట్టుకొని ఉంటే వాణ్ణి ఎవరు ఏమీ చేయలేరు, కాబట్టి ఇప్పుడు వాడి ధనస్సు విరగొట్టితే తప్ప మనం వాడిని ఏమైనా చేయగలము అంటాడు. అప్పుడు కర్ణుడు అంటాడు, ఎలా విరగొట్టేది ఆచార్య, అసలు వాడు ముందుకు వెళ్ళేటువంటి ప్రసక్తి ఉందా, ఎంతమంది వెళ్ళినా కూడా వాడు తునాతునకలు చేసేస్తున్నాడు అందరి ధనస్సుల్ని, అందరినీ రెప్పపాటులో చంపేస్తున్నాడు, వాని ముందుకెళ్ళి మనం ఏ విధంగా యుద్ధం చేయగలగం అంటాడు. అప్పుడు నిజానికి అభిమన్యుణ్ణి చంపడానికి ఆలోచన ఇచ్చింది, ఆ కుట్రకు రూపం పోసింది ద్రోణాచార్యులే. ఎగ్జాక్ట్గా ద్రోణాచార్యుడు అభిమన్యుడి విషయంలో ఏం చేశాడో ఇంచుమించుగా అటు ఇటుగా pandavas మళ్ళీ ద్రోణాచార్యుడి విషయంలో చేస్తారు. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ద్రోణాచార్యుడు ఏమంటాడంటే, దీనికి ఒకే ఒక మార్గము, అంటే వెన్ను దెబ్బ, అంటే వెన్నుపోటు, అంటే మనం వెనక నుంచి దెబ్బ తీయడం తప్ప మరొక మార్గం ఒకటి లేదు. ఎవరైనా ఒకరు అభిమన్యుడు వెనక్కి వెళ్ళి అంటే సందు చూసుకొని అభిమన్యుడు విల్లు విరగొట్టాలి. అదే క్షణంలో అభిమన్యుడు గుర్రాలు విరగొట్టాలి. అదే క్షణంలో అభిమన్యుడు సారథిని విరగొట్టాలి. అంటే ఇదంతా కూడా ఒక్క క్షణంలో జరిగిపోవాలి. అప్పుడు మాత్రమే అభిమన్యుని మనం ఏమైనా చేయగలము. ముందు వాడి ధనస్సుని, వాడి సారథిని, వాడి గుర్రాలను విరగొట్టిన తర్వాత మనం ఏం చేయాలనేది తర్వాత ఆలోచించాలి. ఇప్పుడు ముందైతే మనం అందరం కలిసి ఏదో రకంగా అభిమన్యుడు ధనస్సు విరగొట్టాలి అని ఆలోచన పెడతాడు. దీంతో కర్ణుడు అంటాడు, సరే గురువర్య, నేనే వెళ్తాను. నేనే అంటే మోసానికి మామూలుగా సినిమాల్లో సీరియల్లో చూపించినట్టు ఏదో కర్ణుడు అభిమన్యుడి మీద విపరీతమైన ప్రేమ ఉండి చంపలేక చంపలేక చచ్చిదేం కాదు. ఇక్కడ ఓదికు కర్ణుడు అంటే చావలేక బ్రతకలేక చస్తున్నటువంటి పరిస్థితి ఉంది. విపరీతంగా ఒళ్ళంతా గుల్ల చేసి పెడతాడు. సో ఈ రకంగా ఉంది కాబట్టి కర్ణుడే స్వచ్ఛందంగా తనకు తానే చెప్తాడు, నేను వెళ్తాను, నేను వెనక ఉండి ఏదో ఒక సమయం చూసుకొని అభిమన్యుడు విల్లు విరగొడతాను అని చెప్పేసి ఈ మాట అన్నది. నిజానికి అభిమన్యుణ్ణి చంపాలి అనేటువంటి కుట్రకి కర్త కర్మ క్రియ వీళ్ళిద్దరే, ద్రోణాచార్యులు, కర్ణుడు. ఎందుకంటే అక్కడ duryodhana ఏడుస్తూ కూర్చున్నాడు. duryodhana నిజంగా సినిమాల్లో చూపించినట్టు ఆయన ఏదో పన్నాగం పన్ని ఆయన ఏదో అభిమన్యుని చంపడం ఇదంతా ఉండదు. వీళ్ళిద్దరే ఈ కుట్రకు రూపకల్పన చేస్తారు. సో వీళ్ళిద్దరు ఇలా అనుకున్న తర్వాత కృపాచార్యుల దగ్గరికి వెళ్తారు. కృపాచార్యుల దగ్గరికి వెళ్ళి మనం ఇలా అభిమన్యుడిని పడగొట్టుదాం అనుకుంటున్నాం, ఇలా తప్ప అభిమన్యుడిని పడగొట్టలేరు అని చెప్పేసి వీళ్ళ ముగ్గురు ఒక పన్నాగం పన్నుకుంటారు. అదేంటంటే వెనక నుంచి కర్ణుడు ఒకే బాణంతో అభిమన్యుడు విల్లు విరుస్తాడు. ఎప్పుడైతే కర్ణుడు అభిమన్యుడు విల్లు విరిచాడో అదే క్షణంలో ద్రోణాచార్యుడు గుర్రాల్ని పలగొట్టాలి, అదే క్షణంలో కృపాచార్యుడు సారథిని కొట్టాలి. ఇది వీళ్ళు వేసుకున్నటువంటి పన్నాగము. అలా ముగ్గురు వెళ్తారు. కర్ణు ఇంతలో కొంతమంది మహాయోధుల్ని అభిమన్యుడు ముందుకు పంపిస్తారు. దాంతో అభిమన్యుడు వాళ్ళతో యుద్ధం చేస్తూ ఉంటారు. వెనక కర్ణుడు కనిపెట్టుకొని ఉంటాడు, ఎక్కడ దొరుకుతుందా ఎక్కడ దొరుకుతుందా సందు అని. సందు చూసుకొని ఒకే ఒక బాణం వేస్తాడు. దానితో అభిమన్యుడు విల్లు విరుగుతుంది. అభిమన్యుడు విల్లు విరగ్గానే వెంటనే గుర్రాల్ని కొట్టేస్తాడు ద్రోణుడు. అతని సారథి సుమిత్రుని చంపేస్తాడు కృపాచార్యుడు. ఒకే క్షణంలో ఈ ముగ్గురు కలిసి ఈ పని చేస్తారు. అలా ముగ్గురు ధనస్సుని, గుర్రాలని, అదేవిధంగా సారథిని చంపేసిన తర్వాత వీరాది వీరులని చెప్పుకునేటువంటి శకుని, కృతవర్మ, శల్యుడు, బాహ్లికుడు, అశ్వత్థామ వీళ్ళందరూ అభిమన్యుడి రథం చుట్టూ మూగి బాణాలతో అభిమన్యుడిని కొడుతుంటారు. ఇంతలో అభిమన్యుడు ఒక కత్తి డాలు పుచ్చుకొని అసలు ఆకాశంలో గరుత్మంతుడు కనుక ఎలా ఉంటాడో అలా దిగుతాడు రథాన్ని. దిగగానే వెంటనే అభిమన్యుడి చేతిలో ఉన్నటువంటి కత్తి పడగొట్టేస్తాడు ద్రోణాచార్యులు, డాలు పడగొట్టేస్తాడు కర్ణుడు. దాంతో అభిమన్యుడు అటు ఇటు చూస్తాడు. రథంలోంచి ఒక రథ చక్రాన్ని తీసుకుంటాడు. చక్రాన్ని పట్టుకున్నటువంటి సుదర్శన చక్రాన్ని పట్టుకున్న శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడో రథ చక్రాన్ని పట్టుకున్న అభిమన్యుడు అలా ఉంటాడు. అలా ఆ చక్రాన్ని పట్టుకుని అంతమంది చేరి అతన్ని కొడుతుంటే బాణాలతో ఒళ్ళు గుల్ల అయిపోయి రక్తం కారుతుంటే కూడా అభిమన్యుడు ఒక వీరమూర్తిలాగా యుద్ధం చేశాడు. రక్తంతో తడిసిపోతూ ఉంటూ కూడా చేతి కంకణలు గల్లు గల్లుమంటూ దేవతలు కూడా ఆశ్చర్యపోయేలాగా అసలు ద్రోణుడు సైన్యం మీదకి దూకుతాడు. శకుని, కృతవర్మ, కృపుడు, కర్ణుడు, శల్యుడు ఇంతటి మొనగాళ్ళందరూ కలిపి చుట్టూ చేరి అభిమన్యుడి మీద బాణవర్షం కురిపిస్తుంటే వెంటనే ఒక గద తీస్తాడు. పక్కన ఉన్నటువంటి ఒక గద తీసి అమాంతంగా అశ్వత్థామ మీదకి ఉరికేస్తాడు. ఇంతటి అశ్వత్థామ పిరికి పిరికి పందలాగా అక్కడి నుంచి పారిపోతాడు. ఆ తర్వాత ఆ అశ్వత్థామ రథరక్షకుల్ని, అశ్వత్థామ గుర్రాల్ని కూడా చంపేస్తాడు అభిమన్యుడు అదే గదతోటి. ఆ తర్వాత కౌరవ వీరులు ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా అసలు మామూలుగా ఉండదు. చాలా మందిని గాంధార యోధులు ఉంటారు 40 మంది, ఆ 40 మందిని చంపేస్తాడు. ఆ తర్వాత ఒళ్ళంతా నాటుకునేటట్టు వీళ్ళందరూ ఇంకా బాణాలు వేస్తూనే ఉంటారు. అంతలో వసంత వీరులు అని కొంతమంది వస్తారు, 10 మంది వీళ్ళందరినీ కూడా ఇంతలో అంటే ఇన్ని బాణాల దెబ్బలో కూడా అటు గంధార యోధుల్ని కొంతమందిని చంపేస్తాడు, ఇటు వసతి వీరుల్ని కొంతమందిని చంపేస్తాడు. ఇంతలో దుశ్శాసనుడు కొడుకు వచ్చేసి ఒక గద తీసుకొని ఒక్కసారిగా అభిమన్యుడి మీద పడతాడు. అభిమన్యుడికి దుశ్శాసనుడి కొడుక్కి మామూలుగా యుద్ధం జరగదు. ఎందుకంటే అభిమన్యుడి శరీరం మొత్తము తూట్లు పడి పడి పడిపోయి ఉన్నాయి. దుశ్శాసనుడి కొడుకేమో వీరత్వం, నేను పెద్ద వీరుణ్ణి అన్నట్టుగా వస్తాడు. ఈ అభిమన్యుడు చస్తూ చస్తూ కూడా చివరి చివరి క్షణంలో దుశ్శాసను కొడుకు గుండెల మీద గద తింపి దుశ్శాసను కొడుకును చంపి మరీ చస్తాడు. అలా అభిమన్యుడు చనిపోతాడు. అసలు 13వ రోజు యుద్ధం చదువుతుంటే ఎలా అనిపిస్తుంది కదా, అభిమన్యుని చూస్తే ఎంతమంది వీళ్ళెలా వీరులు అవుతారు అనిపించింది కదా. ఇంతే ఇక్కడ కౌరవులు నిజంగా చెయ్యకూడని తప్పే చేసేసారు. ఇంకా పాండవులు ఏం చేసినా కూడా ఒప్పే అవుతుంది. శ్రీకృష్ణుడు ఇదే మాట అంటాడు, అభిమన్యుడు విషయంలో కౌరవులు చేసింది ముమ్మాటికి తప్పే, కాబట్టి దానికి ప్రతిగా ఏమి చేసినా కూడా ఒప్పే అవుతుందని చెప్పేసి అంత దారుణమైనటువంటి కుట్ర అయితే అభిమన్యుడి మీద పన్నారు. సో మొత్తానికైతే అభిమన్యుడి చేతిలో చివరిగా చనిపోయింది దుశ్శాసనికి యొక్క కొడుకు. సో ఈ రకంగా అసలు తేజస్సుతో లోకాలు విరిచినటువంటి పడమటికి చేరినటువంటి సూర్యుల్లాగా, అసలు అడవినంతా కాల్చేసినటువంటి అగ్నిహోత్రుల్లాగా, ఆకాశమంతా ఎత్తు లేచిన కెరటంలాగా, అసలు ఒక మాటలో చెప్పాలంటే మహాసముద్రంలో యోగ నిద్రలో విష్ణుమూర్తి ఉన్నాడా అన్నట్టుగా అలా పడిపోయి ఉంటాడు అభిమన్యుడు. అసలు అభిమన్యుడు పడిపోతాడు, సంతోషంతో వెర్రికేకలు వేస్తుంటారు కౌరవులంతా కూడా. సో ఈ మాట పాండవులకు తెలుస్తుంది. పాండవులకు తెలియగానే విపరీతంగా ఏడ్చేసి ఎక్కడ వాళ్ళు అక్కడ యుద్ధం చేయడం ఆపేస్తారు. కానీ ఇంతలో dharmaraju కాస్త కాస్త కుదుటపడి, నా కొడుకు ఆ పద్మవ్యూహాన్ని ముక్కలు చెక్కలు చేసేసాడు, ఏనుగులు పీనికలు చేశాడు, శత్రువులు అనుకునేటువంటి మహాయోధుల్ని 3 చెరువుల నీళ్లు తాగించి వీరస్వర్గం పొందాడు. కాబట్టి అతడు అంత త్యాగం చేసితే దాన్ని మనం వృధా చేయకూడదు, మనం పోరాటం చేద్దాం రండి అని చెప్తాడు. మళ్ళీ పోరాటం మొదలు పెడతారు. ఇలా పాండవులు కౌరవులు కాసేపు కొట్టుకుంటారు. ఇంతలో సూర్యాస్తం అయిపోతుంది. ఇక అభిమన్యుడు శవాన్ని అంటే తీసుకుని వెళ్ళి అసలు విపరీతంగా ఏడ్చేస్తుంటాడు dharmaraju. అంటే ఏ తండ్రైనా ఆ భోజనానికో బట్టలు కొనుక్కోమనో లేదంటే విందు వినోదాల కోసమో కొడుకును పంపుతాడేమో, కానీ నేనేంటి చావు నోట్లో నా కొడుకును విడిచిపెట్టాను, అసలు ఇప్పుడు arjuna వచ్చి నా గారాల బిడ్డ ఏడని అడిగితే నేను ఏం చెప్పాలని చెప్పేసి విపరీతంగా ఏడ్చేస్తుంటాడు. అసలు భీముడైతే కింద పడి ఇంకా లేవడు, అసలు తనను తాను భరించుకోలేక ఏడ్చేస్తుంటాడు. dharmaraju ఇటు సాచికి ప్రతి ఒక్కరు అంటే ఎవ్వరూ దాన్ని తట్టుకునేటువంటి పరిస్థితులు ఉండరు. విపరీతంగా ఏడ్చేస్తూ ఉంటాడు. దేవేంద్రుడంతటి వాడికి ఆపదలో అడ్డుపడ్డాడు నా తమ్ముడు, కాలకేయుల్ని క్షణాల్లో చంపాడు నా తమ్ముడు, అంతటి వాడి కొడుక్కి ఒంటరి చావా, పగవాళ్ళు ఇంత ఇంత దారుణానికి నెట్టుకున్నారే, అయ్యో ఇప్పుడు నేను arjuna కి ఏం సమాధానం చెప్పాలని చెప్పేసి వెక్కి వెక్కి ఏడుస్తూ dharmaraju ఇలా అనుకుంటాడు. ఛీ, పాడు యుద్ధము, పాడు సింహాసనం ఎవడికి కావాలి, నా కొడుకే చనిపోయిన తర్వాత అసలు నేను ఇంకా ప్రాణాలతో ఉండడం ఏంటి, arjuna కి వార్త చెప్పడానికంటే ముందు నా ప్రాణాలే పోవాలని చెప్పేసి కోరుకుంటుంటాడు. ఇంతలో వ్యాస మహర్షి అక్కడికి వస్తాడు. వ్యాస మహర్షి రాగానే అసలు వ్యాసుని పట్టుకుని dharmaraju విపరీతంగా ఏడుస్తూ, అయ్యా చూసావా ఎంత ఎంత పనికి ఎంత నీచానికి ఒడిగట్టారు శత్రువులు, నా కొడుకును చూసావా ఇలా చంపాడు, పద్మవ్యూహాన్ని ఛేదించి అసలు పద్మవ్యూహాన్ని ఛేదించమని నా కొడుకును నేను పంపాయి, చాలా పెద్ద తప్పు చేశాను, అయ్యో నా పాపానికి పరిష్కృతి, నా పాపానికి నిష్కృతే లేదు, ఇంత నీచమైన పని ఎలా చేశాను, చూసి చూసి బిడ్డని చావు కూపంలోకి పంపించానని చెప్పేసి విపరీతంగా ఏడుస్తుంటాడు. అప్పుడు వ్యాసమహర్షి కొంత ధైర్యం చెప్పి, అసలు చావు లేని వాడికి ఎవడికి, దేవతలు దానవులు గరుడులు నాగులు ఒక్కరేమిటి, పుట్టిన ప్రతి వాడు చచ్చిపోతాడు, ఈ విషయం నీకు తెలియదా, అయినా నువ్వేమనుకుంటున్నావు, ఇప్పుడు అభిమన్యుడు వీరస్వర్గాన్ని పొందాడు, దేవతలతో సమానంగా దేవతడై అంటే అసలు కష్టాలే లేని లోకానికి చేరుకున్నాడు. నువ్వు అతన్ని చూసి గర్వించాల్సిందే తప్ప బాధపడాల్సిన విషయం కాదు అంటాడు. అయినా dharmaraju విపరీతంగా ఏడుస్తుండడంతో ఇలా అంటాడు, ఏడుస్తూ ఇలా అంటాడు వ్యాసుడితో, అయ్యా ఈ మృత్యువు ఏంటి ఇలా ఉంది, అసలు మృత్యువు నుంచి తప్పించుకునే వాడే లేడా, ప్రతి ఒక్కరిని మృత్యువు కబలించాల్సిందే అని చెప్పేసి విపరీతంగా ఏడుస్తుంటాడు. అప్పుడు వ్యాసమహర్షి ఇలా అంటాడు, సరే నీకు ఒక కథ చెప్తాను విను. అంకంపనుడు, ఆ క 0 అంకంపనుడి కథ. ఈ అంకంపనుడికి నారదుడు మృత్యువు గురించినటువంటి కథ చెప్పాడు. అసలు మృత్యువు ఏంటి, అది ఎలా వస్తుంది, ఏం చేస్తుంది అనేది చెప్పాడు. నేను చెప్తాను విను. ఈ గతంలో అంకంపనుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. ఇతను శత్రువులతోటి విపరీతమైనటువంటి యుద్ధం చేస్తున్నాడు. ఆ సమయంలో ఇతని కొడుకు హరి ఉన్నాడు. తండ్రితో పాటు ఇతను యుద్ధంలో పాల్గొన్నాడు. పాల్గొని విపరీతంగా శత్రువులను చీల్చి చెండాడాడు. తిరిగి వెనక్కి వస్తూ కూడా అతనిలో ఇంకా శత్రువుల్ని ఏదో చేయాలనేటువంటి ఆలోచన పోలేదు. మళ్ళీ వెనక్కి వెళ్ళి శత్రువుల్ని నాశనం చేయడం మొదలుపెట్టాడు. దాంతో శత్రువులందరూ కలిసి ఈ హరిని చంపారు. దానితో అంకంపనుడు శత్రువులందరినీ కూడా చంపేశాడు. కానీ కొడుకు చనిపోయినటువంటి బాధను దిగమింగుకోలేక నిద్రాహారాలు మానేసి అలాగే చావు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అలాంటి అంకంపనుడి దగ్గరికి నారదుడు వచ్చాడు. నారదుడు వచ్చి మృత్యు కథ చెప్పాడు. అదిగో ఆ రోజు నారదుడు అంకంపనుడికి చెప్పినటువంటి కథను ఈ రోజు నీకు చెప్తున్నాను విను అని చెప్పేసి అంకంపనుడి కథని ఇలా అంకంపనుడికి నారదుడు చెప్పినటువంటి కథ నేను చెప్తున్నాను విను. బంధువరం వల్ల కలిగినటువంటి దుఃఖము ఇదంతా కూడా ఈ కథ వింటే పోతుంది, ఒకసారి విను అని చెప్పేసి బ్రహ్మదేవుడు ప్రజల్ని సృష్టించాడు. కానీ వాళ్ళని సంహారం చేసేటువంటి సంహారం అనేది అంటే వాళ్ళని పుట్టించాడు కాబట్టి వాళ్ళని ఎలా సంహారం చేయాలో అది మాత్రము చేయలేదు బ్రహ్మదేవుడు. దాంతో ఏమైపోయింది, విపరీతమైనటువంటి జనాభా పెరిగిపోయింది. దానితో ఏమైపోయింది, ఆ భూమి ఆ భారాన్ని తట్టుకోలేక భూదేవి వచ్చి ఇంత భారాన్ని నేను ఎలా భరించాలని చెప్పేసి బ్రహ్మదేవుడి దగ్గరికి వచ్చి ఏడుస్తుంది అనమాట. అప్పుడు బ్రహ్మదేవుడు విపరీతమైనటువంటి కోపానికి వచ్చేయడంతో అతనిలోంచి మంటలు వచ్చేసి మొత్తం సృష్టినంతా నాశనం చేస్తుంటాయి. అప్పుడు శివుడు వచ్చి బ్రహ్మదేవుడితో అంటాడు, ఈ సృష్టిని సృష్టించింది నువ్వు, అలాంటి నువ్వే దీన్ని నాశనం చేస్తున్నావంటే, అప్పుడు బ్రహ్మ అంటాడు, నేను కావాలని నాశనం చేయట్లేదు, ఇలా భూదేవి భారాన్ని భరించలేకపోయానంటుంది, నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు, అందుకనే ఇలా చేస్తున్నాను అంటే, లేదు లేదు నువ్వు కాస్త శాంతించు, ముందు దీనికి భూభారాన్ని తగ్గించేటువంటి పద్ధతి ఏదుందో దాని గురించి ఆలోచించు అంటాడు. శివుడు ఇలా అనడంతో బ్రహ్మ ఆలోచనలో పడిపోతాడు. ఆలోచనలో పడిపోయి ఏంటా ఏం చేయాలా అనుకున్నప్పుడు తన మనస్సులోంచి ఒక స్త్రీ రూపం పుట్టుకొస్తుంది. ఆ రూపం ఎలా ఉంటుంది అంటే, ఆమె మొహం రక్తంలా ఎర్రగా ఉంటుంది, శరీరం నల్లగా ఉంటుంది, కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయా అనిపిస్తాయి, వస్త్రాలు కుంకుమలో ముంచినట్టు ఉంటాయి. నవ్వుతూ ఆమె శివుణ్ణి బ్రహ్మని చూసి వాళ్ళిద్దరికి నమస్కారం చేసి దక్షిణ దిక్కుగా పోబోతుంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆమెని, ఓ మృత్యువా మృత్యువా ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. దానికి ఆమె మళ్ళీ బ్రహ్మదేవుడికి నమస్కారం చేసినప్పుడు మళ్ళీ బ్రహ్మ ఇలా అంటాడు, నేను నిన్ను జీవుల్ని చంపడానికి పుట్టించాను, ఇక నుంచి నీ కర్తవ్యం జీవులను చంపడము అంటుంది.
ఆ మాట అనగానే అంటే చంపడము అంటాడు. ఆ మాట అనగానే ఆ మృత్యుదేవత విపరీతంగా ఏడుస్తూ, ఏంటి నేను జీవుల్ని చంపాలా అని వెక్కి వెక్కి ఏడుస్తుంటుంది. అలా ఏడుస్తున్నప్పుడు ఆమె కన్నీళ్లను బ్రహ్మదేవుడు దోసిలిలో పట్టుకుని పక్కన పెట్టేస్తాడు. పెట్టేసిన తర్వాత ఆమెతో ఇలా అంటాడు, ఇది నేను చెప్తున్నాను కదా, నేను నిన్ను పుట్టించిందే ఆ సంహారం కోసము అన్నప్పుడు ఆమె విపరీతంగా ఏడుస్తూ, అయ్యా నేనుండి పుట్టిన వాళ్ళందరికీ మంచి మంచి కార్యాలు అప్పచెప్పావు, నన్నెందుకు ఇంత నీచమైన పని చేయమంటున్నావు, నేనెలా ఇంతటి అధర్మానికి ఒడిగట్టను, నేనెలా చంపను, సంహారం చేయడం నాతో ఎలా అవుతుంది అయ్యో అని చెప్పేసి ఆమె విపరీతంగా ఏడుస్తూ ఉంటుంది అనమాట. దానికి బ్రహ్మదేవుడు అంటాడు, లేదు ఇది నా ఆజ్ఞ, నేను నిన్ను అందుకోసమే సృష్టించాను, కాబట్టి నువ్వు చేయాల్సిన పని ఇదే అనడంతో ఇంకా ఆమె చేసేది లేక సరే అని చెప్పేసి అప్పటికి ఆ క్షణానికి ఒప్పుకున్నట్టు చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయి ఆమె ముందు గంగాకు వెళ్తుంది. ఆ తర్వాత కాశీకి వెళ్ళి అన్ని నదుల్లో కూడా మునుగుతూ వ్రతాలు చేస్తుంటుంది, తీర్థాలన్నీ తిరుగుతుంటుంది, అసలు విపరీతమైనటువంటి తపస్సు చేస్తుంటుంది. అలా చేస్తూ చేస్తూ ఆమె హిమాలయాలకు చేరుకొని అక్కడ ఘోరమైన తపస్సులో మునిగిపోతుంది. దీంతో బ్రహ్మదేవుడు ఆమె ముందు ప్రత్యక్షమై, ఓ మృత్యువా, నువ్వు ఎందుకు ఇంత ఘోరమైన తపస్సు చేస్తున్నావు, ఎందుకు ఇంత కఠిన ఉపవాసాలన్నీ ఉంటున్నావు అన్నప్పుడు ఆమె మళ్ళీ బ్రహ్మదేవుడితో అంటది, నువ్వేమో సంహారం చేయమన్నావు, సంహారం చేయడం నాతో అయ్యాలేదు, దయచేసి నాకు మరొక్కసారి అడుగుతున్నాను, నాకు తపస్సు చేసుకునేటువంటి అనుమతినివ్వు అన్నప్పుడు అప్పుడు ఇలా అంటాడనమాట బ్రహ్మదేవుడు, ఆ అధర్మం కాదు ఇది, పైగా ఇది ఉత్తమమైన ధర్మము, పుణ్యము కీర్తి కలిగేలా శివుడు నీకు నేను వరమిస్తున్నాము, సంశయించకు, ఖచ్చితంగా నువ్వు ఇది దైవాజ్ఞగా భావించు, ఖచ్చితంగా నీకు ఎలాంటి అధర్మము అంటదు అని చెప్పేసి బ్రహ్మదేవుడు అన్న తర్వాత ఆమె ఒక మాట అంటది, లోభము క్రోధము ఈర్ష్య అసూయ కనీసం ఇవైనా జీవుల్లో ప్రబలేలా చూడంటది. అంటే ఈ నాలుగే మృత్యువుకు కారణం అవుతాయి. అంటే లోభము క్రోధము ఈర్ష్య అసూయ, వీటి వల్లనే ఆ జీవి మృత్యు చేరులోకి వెళ్ళిపోతుంది అనమాట. దీంతో పాటు బ్రహ్మదేవుడు ఇంకో మాట ఏమంటాడంటే, నువ్వు కార్చిన కన్నీళ్లను నేను దోసిల్లో పట్టాను కదా, అవి రకరకాల రోగాలుగా మారుతాయి, ఈ రోగాల వల్లనే ఆ జీవి చనిపోతారు. ఎవరైనా సరే ఆ జీవి ఆ కారణం వల్ల చనిపోయారు అంటారే తప్ప మృత్యుదేవత చంపింది అనరు. మృత్యువుకు రకరకాల కారణాలు ఉంటాయి కాబట్టి నువ్వు సందేహపడకు, ఇది నీ వృత్తి, నువ్వు చెయ్యి అని చెప్తాడు. ఇది నీకు ధర్మం, ఈ ధర్మాన్ని నువ్వు పాటించు అని చెప్తాడనమాట. ఇక అలా చెప్పడంతో ఆమె సరే అని చెప్పేసి ఇంకా రకరకాల అప్పటి నుంచి ఇప్పటి వరకు రకరకాల రోగాల రూపంలో రకరకాలుగా జీవి అనేది తన శరీరాన్ని వదులుతున్నాడు. ఇలా అంటే దేవతలు మనుషులు అవుతారు, మనుషులు జీవులు అవుతారు, మళ్ళీ జీవులు మనుషులు అవుతారు, మనుషులు దేవతలు అవుతారు. ఈ చక్రం అనేది ఇలా నడుస్తూనే ఉంటుంది. కాబట్టి కాకపోతే ఇందులో అత్యంత ముఖ్యమైనది శరీరాన్ని నిలపడానికి అవసరమైనది గాలి. గాలి నిజంగా భయంకరమైనది, అనంతమైన తేజస్సు కలవాడై ఉంటాడు గాలి. అతడు పోవడము రావడం వల్లనే జీవి మరణము పుట్టుక అనేది ఉంటుంది అని చెప్పేసి బ్రహ్మ వరం ఇచ్చేస్తాడు. సో ఇలా జరుగుతుందనమాట. సో మనుషులు దేవతలు అవుతారు, దేవతలు మనుషులు అవుతారు. కాబట్టి నీ కొడుకు ఇప్పుడు శాశ్వతమైన దైవత్వాన్ని పొందాడు, అతడి కోసం నువ్వు విచారించకు, ఇలా దుఃఖాలన్నీ పక్కన పెట్టి నీ కొడుకు కూడా హరి సమానుడై అంటే ఇదంతా ఎవరు చెప్తున్నాడు మనకి? ఆ రాజుకు చెప్తున్నాడు కదా, అకంపనుడికి చెప్తున్నాడు కదా నారదుడు. ఇది చెప్పేసి మరొక మాట కూడా నారదుడు ఏమంటాడంటే, ఎవరైనా ఈ కథ గురించి రాసినా లేదా చదివినా లేదా మరొకరికి చెప్పినా వాళ్ళకి ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం చేకూరుతాయని చెప్పేసి బ్రహ్మదేవుడు ఆశీర్వదించాడు, అంటే అలా వరం ఇచ్చాడు అని చెప్తాడనమాట. సో ఇప్పుడు ఈ కథ అంతా కూడా మనకి వ్యాస మహర్షి dharmaraju కు చెప్తాడు. dharmaraju చెప్పిన తర్వాత కాస్త dharmaraju కుదుటపడి, అవును నా కొడుకు పుణ్యలోకాలు చేరారంటున్నారు, కాకపోతే నాకు ఇంకొక సందేహము, యజ్ఞాలు యాగాలు హోమాలు చేసిన వాళ్ళు ఉంటారు కదా, ఆ రాజులు ఎలాంటి పుణ్యలోకాలు చేరతారంటారు. ఇక్కడ duryodhana డు మన dharmaraju కు వచ్చినటువంటి సందేహం ఏంటంటే, మరి చిన్నతనంలో చనిపోయాడు, ఎలాంటి యాగాలు హోమాలు తపస్సులు ఏమీ చేయలేదు, మరి నా బిడ్డకి ఎలాంటి పుణ్యస్థలం దొక్కింది అనేది ఒక చిన్న సందేహం ఆయన మనసులో ఉంటుంది. కాబట్టి వ్యాస మహర్షి ఒక చిన్న నవ్వు నవ్వి, యజ్ఞాలు చేసిన వాళ్ళు తపస్సులు చేసిన వాళ్ళకంటే కూడా వీరులు, యుద్ధంలో వీరులైన వారు అనంత లోకాలను చెందుతారు, వాళ్ళే అత్యంత పుణ్యలోకాలను చేరుకుంటారు, నన్ను నమ్ము. ఇప్పుడు ఈ క్షణంలో అభిమన్యుడు పుణ్యలోకంలో ఉన్నాడు, అసలు కష్టం అంటే ఏంటో తెలియని లోకంలో చాలా ఆనందంగా సంతోషంగా అతను ఉన్నాడు, అతని గురించినటువంటి బాధ నువ్వు పడకు అని చెప్పేస్తాడు. ఆ తర్వాత dharmaraju కాస్త శాంతిల్లుతాడు. ఆ తర్వాత ఇంకా వ్యాసుడు ఇలా అంటాడు, ఈ సమయంలో నీకు కొంతమంది రాజుల గురించి చెప్తాను విను, వాళ్ళు ఏ రకంగా వాళ్ళు చరితార్థులయ్యారు అని చెప్పేసి సువర్ణష్టివి కథ చెప్తాడు, 16 రాజుల కథ చెప్తాడు. సో ఇంకా కొన్ని ఇలాంటి కథలు చెప్పడం ద్వారా dharmaraju లో తిరిగి మళ్ళీ యుద్ధం చేయాలనేటువంటి కాంక్షను వ్యాసుడు నింపుతాడు. అవి ఏంటి అనేవి మనం రేపటి ఎపిసోడ్లో చూసుకుందాం, ఎందుకంటే అవి కూడా చాలా పెద్దగా ఉన్నాయి ఆ కథలన్నీ కూడా. సో ఇదే ఈరోజు ఎపిసోడ్కి సంబంధించి అభిమన్యుడి చావులో నిజానికి చెప్పాలంటే అభిమన్యుడి మీద పడ్డటువంటి బాణాల్లో ఒక్క బాణం కూడా duryodhana డిది లేదు. duryodhana డు ఏం చేసైనా చంపమన్నాడు, రాజు ఆజ్ఞ ఇచ్చేసాడు కాబట్టి వీళ్ళు చేశారు కాబట్టి పూర్తి దోషం duryodhana మీదకి వెళ్తుంది. సినిమాల్లో సీరియల్లో చూపించినట్టయితే లేదు. నిజానికి ఈ విధంగా అభిమన్యుడు నేలకూలాడు. ఆ అద్భుత యుద్ధం, నిజంగా చనిపోతే అభిమన్యుడిలా చనిపోవాలి అనేలాగా తనేంటో నిరూపించుకున్నాడు అభిమన్యుడు. మరి ఆ తర్వాత ఏం జరిగింది అనేది మనం రానున్న ఎపిసోడ్లో చూద్దాము. నేను mahabharatam ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. mahabharatamలో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, mahabharatam ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.